Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం ముష్టికోవెల గ్రామ శివారులో ఉన్న శివాలయంలో ఈ నెల 4వ తేదీన నంది విగ్రహం చోరీకి గురైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో గ్రామస్తులు 5వ తేదీన ఘటనపై పోలీసుకు ఫిర్యాదు చేశారు. అయితే సంఘటన జరిగి వారం రోజులు దాటినా నంది విగ్రహం ఆచూకీ తెలియకపోవడంతో గ్రామస్తులు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. కేసు పురోగతి, నంది విగ్రహం ఆచూకీ గురించి తెలపాలని పోలీసులను అడిగారు. అయితే ఎస్ఐ పుట్టపర్తికి వెళ్లారని, వచ్చిన తర్వాత రావాలని సిబ్బంది తెలపగా వారు ఆగ్రహించారు. తమకు నంది విగ్రహం ఆచూకీతో పాటు కేసు వివరాలు తెలిపే వరకు ఇక్కడి నుండి వెళ్లేదే లేదంటూ స్టేషన్ ఎదుట బైఠాయించి శివుని భక్తి గీతాలు ఆలాపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. వారికి విహెచ్పి, బజరంగదళ్, ఆర్ఎస్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. దాదాపు 500 ఏళ్ల కాలం నాటి పురాతన ఆలయమని, అక్కడ ప్రజలకు శివుడు ఆరాధ్య దైవమని, అలాంటి ఆలయంలో నంది విగ్రహం అపహరణకు గురి కావడం ఆ గ్రామస్తుల మనోభావాలు దెబ్బతీసిందని తెలిపారు. రోజులు గడుస్తున్నా చోరీకి సంబంధించి ఎలాంటి సమాచారం లేకపోవడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
ఉంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి మనం కేవలం తప్పట్లు కొట్టుకొని ఊరికే ఉండేది కాదు ఇది. అందరూ కూడా సాయశక్తుల వాళ్ళ శక్తివంతం లేకోకుండా భక్తాదులందరూ కూడా పోరాడాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలి. కేవలం దీనికోసం కాకుండా.